జై జగన్! జై జగన్! జై జగన్! ఈరోజు రొంపిచర్ల గ్రామంలో శివాలయం సందర్భంగా, శివాలయం వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క తిరునాళ్ళను ఏర్పాటు చేసిన, ఈ తిరునాళ్ళలో మన ప్రభను ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రభ కట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు అని పోలీసు వాళ్ళ మీద కూడా తీవ్ర ఒత్తిడి చేసి నిన్న రాత్రి కట్టిన ఫ్లెక్సీలు కూడా తొలగించే కార్యక్రమం కూడా చేశారు. అయినా సరే రొంపిచెర్ల గడ్డ వైఎస్ఆర్ అడ్డ. ఈ గడ్డ మీద మన ప్రభ లేకుండా జరిగితే తిరునాళ్ళు జరగదు. ఖచ్చితంగా ఒకటే గుర్తు పెట్టుకోండి, అధికారంలో లేకపోయినా సింహం సింహమే. ఈ పార్టీ ఎప్పుడు కూడా ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా దిగ్విజయంగా ఎదురొడ్డి పోరాడటానికైనా సిద్ధంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఒక్కటే సోదరులారా, నేను అడుగుతా ఉన్నాను, మనం 5 సంవత్సరాలు పరిపాలించాం, 2019 నుంచి 2024 వరకు. ఎప్పుడైనా మీరు ప్రభ కట్టుకోవద్దని ఎవరినైనా చెప్పావా? చెప్పలే. అందరూ కట్టుకోండి, అందరికీ పథకాలు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ప్రతి ఇంటికి వెళ్ళి పార్టీలు చూడం, కులాలు చూడం, మతాలు చూడం అని చెప్పి ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆదేశాల మేరకు మనం కూడా ఎవరిని ఎప్పుడు అడ్డగించలా, మీరు కట్టుకోండి, ఈ తిరునాళ అందరిది అని చెప్పి మనం అందరినీ కూడా కట్టుకొని వచ్చాం. కానీ ఈరోజు మనకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం దాదాపు 15 రోజుల నుంచి ఈ ప్రభ ఇక్కడ పెట్టకూడదు, పెట్టకూడదు అని చెప్పి చాలా ఒత్తిడి తీసుకు.